గుంటూరు ఎంపీడబ్ల్యూసీ అలపాటి రాజా మాట్లాడుతూ ఉచిత నైపుణ్యాభివృద్ధి శిక్షణపై ఈ రోజు మరియు 21వ తేదీ ఆదివారం నిరుద్యోగులకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలపై దృష్టి పెట్టి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం లక్ష్యమన్నారు. కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాల ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. 30 సంవత్సరాల లోపు వయసున్న వారు నిరుద్యోగులు ఉచిత శిక్షణకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ రోజు 200 మందికి పైగా నిరుద్యోగులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని చెప్పారు.
నైపుణ్యాభివృద్ధి సంస్థ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు ఈరోజు అనగా 7వ తారీఖున ఒక అవగాహన సదస్సు, రెండవ అవగాహన సదస్సు 27వ తారీఖున జరుపుకోవాలని అక్టోబర్ 2వ తారీఖు నుంచి ఈ శిక్షణ తరగతుల్ని ప్రారంభించాలని చెప్పి మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకు ఈ అవగాహన సదస్సు అంటే, కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా దాదాపు 2,20,000 ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ ఉంటే దాంట్లో కనీసం 1% కూడా గత 6-7 సంవత్సరాల నుంచి మనం విశ్లేషణ చేసినట్లయితే పొందలేకపోతున్నాం అనే భావన. దీంట్లో మనం కూడా షేర్ చేసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు కూటమి నాయకత్వం 20 లక్షల ఉద్యోగాల్ని కల్పించాలనే ఒక ఆలోచనతో ఎప్పుడైతే ప్రారంభించారో దాంట్లో మేము సైతం అనే భావంతో ఈ కార్యక్రమానికి నాంది పలకాలి. ఈ నోటిఫికేషన్స్ కానీ లేకపోతే ఏదైతే రూరల్లో ఉన్నటువంటి